హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే జగదాత్రి, కేదార్, కౌశికి ముగ్గురు కలిసి మాట్లాడుకుంటూ ఉంటారు కదా. ఇక అది ఎలా మిస్ అయిపోయిందో ఏంటో తెలుసుకోవాలని ఆఫీస్కి వెళ్ళాలని కార్లో బయలుదేరి ఆఫీస్కి వెళ్తూ ఉంటారు. ఇక అప్పుడే యువరాజ్ ఆలోచిస్తూ ఉంటాడు, ఇదేంటి వీళ్ళు ఇలా వెళ్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారో ఫాలో అవ్వాలి. బాయ్ చెప్పినట్టుగా వీళ్ళు అంత మూలన పడిపోతారనుకుంటే మళ్ళీ ఏంటి ఇలా పరుగులు తీస్తున్నారు అని అనుకుంటూ చాలా టెన్షన్ పడుతూ ఇంకా కార్ తీస్తాడు. యువరాజ్ కూడా వాళ్ళ వెనకాలే ఫాలో అవుతూ వెళ్తూ ఇలా అనుకుంటూ ఉన్నాడు, ఇదేంటి ఇలా జరిగింది, ఆ జగదాత్రి అలాగే అక్క అందరూ కలిసి ఒక మూలన కూర్చుంటారు, ఇంత పెద్ద ఇన్సిడెంట్ జరిగాక అనుకుంటే ఇప్పుడేంటి వీళ్ళు బయలుదేరి అలా వెళ్ళిపోతున్నారు, అసలు ఇలా ఎలా వెళ్తున్నారు, వీళ్ళంత ధైర్యంగా ఏం చేయబోతున్నారు అని యువరాజ్ అలా వెళ్తూ ఇలా అనుకుంటూ ఉంటాడు. వెంటనే వీటి గురించి క్లియర్గా తెలుసుకోవాలి, తెలుసుకొని వీళ్ళని మాత్రం ఊరికే వదిలిపెట్టకూడదు, ఏం చేస్తున్నారో ఎలా చేస్తారో మొత్తం నేనంతా తెలుసుకోవాలి అని సీరియస్గా ఆలోచిస్తూ ఉంటాడు యువరాజ్. ఇక అలాగే వాళ్ళ వెనకాల ఫాలో అవుతూ ఉంటారు. ఇక అప్పుడు జగదాత్రి, కౌశికి, కేదార్ ఆఫీస్కి వచ్చేస్తారు. అలా వచ్చేసరికి ఇక ఆఫీస్లో అందరూ అలా నిలబడి ఉంటారు. అప్పుడే జగదాత్రి, కౌశికి, కేదార్ లోపలికి వచ్చేస్తారు. ఇక అప్పుడే కౌశికి ఇలా అంటూ ఉంటుంది, నా ఆఫీస్లో పనిచేసే వాళ్ళు ఎవరో ఒకరు ఫ్రాడ్ చేశారని క్లియర్గా తెలుస్తుంది. అక్కడ ఒరిజినల్ వీడియోకి బదులు ఫేక్ వీడియో ఎలా వస్తుంది? మన ఛానల్కి నేను ఒరిజినల్ వీడియోని పంపించినప్పుడు మీ దగ్గర ఫేక్ వీడియో ఎలా వస్తుంది అంటే మీలో ఎవరో తప్పు చేశారు, ఆ తప్పు చేసింది ఎవరో నాకు తెలియాలి అని అంటూ జగదాత్రి అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే ఏమీ మాట్లాడకుండా అందరూ సీరియస్గా చూస్తూ ఉంటారు. చెప్పండి, నా ఆఫీస్లో ఇలా చేశారు అంటే నాకే సిగ్గుగా ఉంది. నేను ఎంత నమ్మకంతో ఆఫీస్ మొత్తం మీ చేతుల్లో పెట్టాను, మీరు అంతా బాగా నడిపిస్తున్నారు, అంతా బాగా చేస్తున్నారు అనుకుంటున్న ఈ సమయంలో మీరు ఇలా చేయటం కరెక్ట్ కానే కాదు అని అంటూ సీరియస్గా అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే అందరూ అలా చూస్తూ ఉండిపోతారు. ఇక అప్పుడు ఒక్కొక్కరితో సీరియస్గా కౌశికి చాలాసేపు మాట్లాడుతుంది. అలా మాట్లాడిన తర్వాత ఇలా అంటూ ఉంటుంది, నాకు ఎంత బాధగా ఉందో తెలుసా, మిమ్మల్ని నేను ఎంత నమ్మానో, మీరు ఇలా చేస్తారని అస్సలు ఊహించలేదు, అనుకోలేదు. చెప్పండి, మీలో ఎవరు క్యాసెట్ని మార్చేశారు, ఎందుకు ఒరిజినల్ వీడియోని తీసేశారు, అలా డూప్లికేట్ ఎందుకు పెట్టారు, చెప్పండి, ఎవరికి అవసరం వచ్చిందంటే ఎవరు ఏం చెప్పకుండా లేదు మేడం మాకు తెలియదు అని అంటూ ఉంటారు. ఇక అప్పుడే జగదాత్రి ఇలా అంటూ ఉంటుంది. ఇక యువరాజ్ ఇలా వచ్చి వాళ్ళని పక్క నుంచి అన్నీ చూస్తూ ఉంటాడు. ఇలా అనుకుంటూ ఉంటాడు, ఇదేంటి వీళ్ళు ఇలా ఎంక్వైరీ చేస్తున్నారేంటి, ఇంకా బాయ్కి ఈ విషయం తెలియదు కదా, మళ్ళీ వీళ్ళు ఏం రచ్చ చేస్తారో ఏంటో అని యువరాజ్ కంగారుగా పక్క నుంచి చూస్తూ ఉంటే అప్పుడే జగదాత్రి ఇలా అంటూ ఉంటుంది, వదిన నేను ఒక నిమిషం మాట్లాడొచ్చా అని అంటే, ఆ మాట్లాడు జగదాత్రి అని అంటూ కౌశికి అనగానే ఇక ఒక్కొక్కరి దగ్గరికి వెళ్ళి కేదార్, జగదాత్రి ఇద్దరూ మాట్లాడి ఎంక్వైరీ చేస్తూ ఉంటారు. చెప్పండి మీరు ఇలా ఎందుకు చేశారు అని చెప్పి, మీరు ఏం పని చేస్తారు, మీ పేరేంటి, మీ వర్క్ ఏంటి అని క్లియర్గా ఒక్కొక్కరిగా అడుగుతూ ఉంటారు. అలా అడుగుతూ ఉంటే వాళ్ళు చెప్పేస్తూ ఉంటారు. ఇక అలా చెప్పడంతో ఇంకా వాళ్ళంతా కూడా అలా మాట్లాడుతూ ఉండటం, ఇలా చెప్తూ ఉండటం అదంతా జరిగిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే జగదాత్రి కేదార్ ఇద్దరు అలా ఎంక్వైరీ చేస్తూ ఉంటే యువరాజ్ పక్క నుంచి చూసి, ఇదేంటి వీళ్ళు పెద్ద సిఐడి ఆఫీసర్స్ లాగా పోలీస్ ఆఫీసర్స్ లాగా వీళ్ళు ఇంత క్లియర్గా ఇంత డీప్గా డిస్కషన్ చేస్తున్నారు, ఇంకా వీళ్ళని చూస్తుంటేనేమో పోలీసులు అనిపిస్తుంది, బాయ్ ఏమో పోలీసులు కాదు అంటున్నాడు, మరి నేనేం చేయాలో నాకు అర్థం కావట్లేదు అని యువరాజ్ కంగారుగా అసలు వీళ్ళు ఏం నిజం రాబడుతున్నారు, నిజం తెలుస్తుందా, అసలు ఏం జరుగుతుంది అని యువరాజ్ నా సీఈఓ పోస్టు మిస్ అయ్యేలాగా ఉంది వీళ్ళని చూస్తుంటే అని కంగారుగా అలా చూస్తూ ఉంటాడు. ఇక అంతలో జగదాత్రి కేదార్ ఇద్దరు ఒక్కొక్కరిని ప్రశ్నలు వేస్తూ ఉంటే అందులో విజయ్ అనే ఒక అతను ఇలా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక చెమటలు వచ్చేస్తూ ఉంటే ఇలా తుడుచుకుంటూ కంగారు పడుతూ అలా నిలబడి ఉంటాడు. ఇక అప్పుడు అతను వర్క్ అతని కూడా అడుగుతారు. అందరినీ అడిగిన తర్వాత ఇక అప్పుడే జగదాత్రి ఇలా అంటూ ఉంటుంది, సరే అయితే మీలో ఎవరు ఏం చేశారో క్లియర్గా తెలియట్లేదు కానీ ఇంకా ఎవరో ఒకరైతే చేశారు అని అంటే ఇంకా అప్పుడే కౌశికి అంటుంది, సరే మీతో ఇలా మాట్లాడటం కూడా నాకు సిగ్గుగా అనిపిస్తుంది, ఎవరు చేశారో కానీ తెలుసుకుంటాను అని కౌశికి అనేసి మీరంతా వెళ్ళి వర్క్ చేసుకోండి అని అనేసరికి అందరూ వెళ్ళి వర్క్ చేసుకుంటూ ఉంటారు. వీళ్ళు ముగ్గురు ఇంకా క్యాబిన్లోకి వచ్చి ఇంకా మాట్లాడుతూ ఇంకా కౌశికి సీరియస్గా క్యాబిన్లో వచ్చి కూర్చొని మా అలా టెన్షన్ పడుతూ ఉంటుంది. జగదాత్రి కేదార్ ఇద్దరు సీసీటీవీ ఫుటేజ్ చెక్ చేయడానికి వెళ్తారు. ఇక అప్పుడే జగదాత్రి సీసీటీవీ ఫుటేజ్ చూపించమని అనగానే సరే అని సీసీటీవీ ఫుటేజ్ చూపిస్తూ ఉంటాడు. ఇక అప్పుడే వెంటనే ఇలా చెప్తూ ఉంటాడు, మేడం ఆ వీడియో టెలికాస్ట్ అయ్యే ముందు థర్టీ మినిట్స్ వీడియో డిలీట్ చేశారు మేడం అని చెప్తాడు. చెప్పేసరికి అలా ఎవరు డిలీట్ చేస్తుంటారు అంటే తెలియదు మేడం, కానీ ఆ థర్టీ మినిట్స్ వీడియో మాత్రం డిలీట్ అయింది అని అంటూ చెప్పేసరికి ఓ అవునా, అయితే ఒకసారి చూపించండి, అక్కడ నుంచి అయినా చూపించండి అని అంటే సరే అని దానికి ముందుది దాని తర్వాత చూపిస్తూ ఉంటాడు. అలా చూపిస్తూ ఉన్నప్పుడు విజయ్ అని టెన్షన్ పడుతూ ఉంటాడు కదా ఒక అతను, అతను మాత్రం అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. ఇంకొక అతను కూడా అలాగే తిరుగుతూ ఉంటాడు. ఇద్దరు పని చేయకుండా తిరుగుతూ ఉంటే మిగతా వాళ్ళంతా వర్క్ చేసుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే అతని మీద డౌట్ వచ్చి జగదాత్రి కేదార్ ఇద్దరు ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. అతనే ఇందాక కూడా మనం మాట్లాడినప్పుడు చాలా కంగారు పడ్డాడు జగదాత్రి అని అంటూ కేదార్ అంటే అవును నాకు అదే అనిపిస్తుంది, అప్పుడు చాలా కంగారు పడ్డాడు అతను, ఇప్పుడు కూడా అక్కడ వర్క్ చేయకుండా ఇద్దరు తిరుగుతున్నారు, అందరూ వర్క్ చేసుకుంటూ ఉంటే వాళ్ళిద్దరూ మాత్రమే ఖాళీగా ఉన్నారు, అదే నాకు అర్థం కావట్లేదు అని అనుకుంటూ ఉంటారు. ఇక ఆ తర్వాత కౌశికి దగ్గరికి వచ్చేస్తారు. అలా క్యాబిన్లోకి వచ్చి కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక యువరాజేమో బయట నుంచి చాటుగా చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే జగదాత్రి కేదార్ ఇద్దరు వచ్చి ఇలా అంటూ ఉంటారు, వదిన ఇందాక చూపించాం కదా విజయ్ అని చాలా కంగారు పడ్డాడు కదా అతను అతను ఇంకొక అతను మాత్రం వర్క్ చేయకుండా తిరుగుతున్నారు, వాళ్ళిద్దరి మీదే అనుమానం అని అంటే మరి పిలిచి అడగనా అంటే అడిగినా కానీ చెప్పలేమక్క, ఎందుకంటే టెన్షన్ పడుతున్నాడని దొంగ అనుకోలేము, పోనీ అలాగని టెన్షన్ పడ్డందుకు అనుమానించకుండా ఉండలేము, అలాగే వర్క్ కూడా చేయకుండా తిరుగుతున్నాడంటే అనుమానించదగ్గ విషయమే అని అంటూ చెప్పేసరికి సరే అయితే మరి ఇప్పుడు ఎలా అంటే దాన్ని కూల్గా డీల్ చేయాలి వదిన అని జగదాత్రి చెప్తుంది. ఆ తర్వాత ఇంటికి వచ్చేస్తారు. ఇంట్లో వచ్చి కూర్చున్నప్పుడు ఇంకా కొంతమంది ల్యాండ్ కొనటానికి వస్తారు. అల్లు అలా వచ్చేసి ఇంకా నమస్తే మేడం అని అంటే రండి రండి కూర్చోండి అని కౌశికి వాళ్ళని కూర్చోబెడుతుంది. సోఫాలో తను కూర్చుంటుంది. ఇక అప్పుడే మేడం మీరు ల్యాండ్ అమ్ముతానన్నారంట అని అంటే అవును దానికోసమే అని అంటూ ఇక టెన్ ఎకర్స్ ఉంది, ఒక ఫ్లాట్ కోసం తీసి పెట్టింది, దాన్ని అమ్ముతాను అని అంటూ కౌశికి అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే వాళ్ళు ఇలా అంటారు, అది కాదు మేడం, ఊరు అవతల ఒక త్రీ ఎకర్స్ ఉంది కదా మీది, అది ఆ ల్యాండ్ కావాలి మాకు అని, అది అమ్ముతారని తెలిసే మేము వచ్చాము, ఈ టెన్ ఎకర్స్ది మాకు అక్కర్లేదు మేడం అని అంటూ చెప్పేసరికి అదేంటి అది మాకు చాలా ఇంపార్టెంట్, అది ఇవ్వలేము అని అంటే వైజయంతి నిషితో ఇలా అంటూ ఉంటుంది, అదేంటమ్మి ఆ మూడు ఎకరాలు అంటే మన ఆ యామిని మన అమ్మాయి కోసం పెళ్లి కోసం తీసిపెట్టింది అఖిలాండేశ్వరి వాళ్ళకి ఇవ్వాలనుకుంది అదేనా అని అంటూ నిషితో అంటే అవునత్తయ్య గారు అదే ల్యాండ్ అని అంటే అప్పుడే వైజయంతి అంటుంది, అదేంటమ్మి కౌశికి అది అఖిలాండేశ్వరి వాళ్ళకి మన తరఫున ఇవ్వాలి అనుకున్నాం కదా పెళ్లి కుదిరితే, మరి అదేంటి నా కూతురు కోసం తీసింది, మేం మాత్రం అది అమ్మం, మీరు కావాలంటే వేరే చూసుకోండి, మీరు వెళ్ళిపోండి అని అంటూ వాళ్ళతో చెప్పేస్తుంది. అలా చెప్పేసరికి ఒక్కసారిగా అందరూ అలా చూస్తూ ఉంటారు. అప్పుడే సరే సారీ మేడం మేము వెళ్తాము అని అంటూ మీరు ఆ ల్యాండ్ అయితేనే మేము తీసుకుంటామనేసి వాళ్ళు లేచి వెళ్ళిపోతే కౌశికి ఒక్క నిమిషం మీరు కూర్చోండి అని అంటే అదేందమ్మి వాళ్ళని కూర్చోబెడతావు, వాళ్ళకి వేరే వాళ్ళకి అమ్ముకుందాంలే మనం అని అంటూ వైజయంతి చెప్తూ ఉంటే అప్పుడు జగదాత్రి ఇలా అంటూ ఉంటుంది, అయితే సరే మీరు అన్నట్టుగా నేను అదే ల్యాండ్ అమ్ముతాను, త్రీ ఎకర్స్దే అమ్ముతాను అని అంటూ జగదాత్రి అంటుంది. అలా అనేసరికి అయితే ఓకే మేడం అని నవ్వుకుంటూ ఉంటారు. అప్పుడు వైజయంతి అంటుంది, ఏందమ్మి నువ్వు నా కూతురు పెళ్లి చెడగొట్టాలనుకుంటున్నావా ఏంది, నా కూతురు పెళ్లి కోసం కదా అది తీసింది అని అంటే అప్పుడే కౌశికి ఆలోచించి ఇలా అంటూ ఉంటుంది, మీరు ఊరుకోండి పిన్ని, ఇంకా మన చె నా చెల్లి పెళ్ళికి నేను ఎలాంటి లోటు రానివ్వను, పెళ్ళి అంగరంగ వైభవంగా జరిపిస్తాను, ఏ లోటు రానివ్వను అంటే నువ్వు అనుకుంటే సరిపోతుందా, ఆ అఖిలాండేశ్వరి ఆ ల్యాండ్ కోసమే కదా చేసుకోవాలి అనుకుంటుంది, ఇప్పుడు ఆ ల్యాండే పోతుంది అంటే అఖిలాండేశ్వరి ఎందుకు ఒప్పుకుంటుంది, ఇదంతా ఒప్పుకొని ఒప్పుకోదు అని సీరియస్గా అంటంతో అప్పుడే సుధాకర్ అంటాడు, నువ్వు ఊరుకోవే, నా కూతురు ఏం చేసినా సరిగ్గానే చేస్తుంది, కౌశికి చెప్పింది అంటే అలాగే చేస్తుంది, నువ్వు ఏం టెన్షన్ పడకు అని అంటే మీరొకరు ఎప్పుడు ఇలాగే చేస్తూ ఉంటారు అని సీరియస్గా అంటూ ఉంటుంది. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటుంది, లేదు లేదు మీరైతే నేనైతే అమ్మనివ్వను అంటే మీరు ఊరుకోండి పిన్ని కాసేపు అని అంటూ కౌశికి ఆ ల్యాండ్ అమ్మేస్తున్నాను, అయితే అగ్రిమెంట్స్ పేపర్ మీద సంతకాలు కూడా చేసేస్తాను ఇవ్వండి అని కౌశికి అనగానే సరే అని వాళ్ళు సంతోషంగా సంతకాలు చేయటానికి పేపర్స్ ఇస్తే కౌశికి సంతకాలు చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడు ఇలా కౌశికి గుర్తు తెచ్చుకుంటుంది, జగదాత్రి కేదార్ అలాగే కౌశికి ముగ్గురు కలిసి మినిస్టర్ వెనకాల ఎవరున్నారు, అసలు మినిస్టర్ ఒక్కడే చేస్తున్నాడా ఇంకెవరైనా చేస్తున్నారా, అసలు ఇదంతా ఏం జరుగుతుంది తెలుసుకోవటానికి కొంచెం గ్యాప్ దొరుకుతుందని, ఈలోపు ఇదంతా ఇష్యూ జరుగుతుందని కనిపెట్టడం కోసమే ఈ ల్యాండ్ అమ్మినట్టుగా యాక్టింగ్ చేస్తూ ఉంటారు. ఆ ముగ్గురు అవి మాట్లాడుకుంటారు, ఇదంతా ఊరికి కదా అని కౌశికి సంతకాలు పెట్టేస్తూ ఉంటుంది. ఈ విషయం తెలియక వైజయంతి టెన్షన్ పడుతూ ఉంటుంది. యువరాజ్ కూడా చాలా కోపంగా చూస్తూ ఉంటాడు ఆ ల్యాండ్ అమ్మేస్తున్నందుకు.
ఇక అలాగే సుధాకర్ అందరూ ఇలా చూస్తూ ఉంటారు. సంతకాలు పెట్టిన తర్వాత కౌశికితో ఇలా అంటూ ఉంటుంది వైజయంతి, నా కూతురు పెళ్ళి కానీ చెడిపోతుంది చూడు ఏం చేస్తాను అని అంటే, లేదు ఏమీ చెడిపోదులే అని అంటూ మాట్లాడుతుంది కౌశికి. సుధాకర్ అంటాడు, కౌశికి ఒక్కసారి మాట ఇచ్చిందంటే ఆ మాట నిలబెట్టుకుంటుంది, నువ్వు కంగారు పడకు వైజయంతి అని అంటే ఇక అప్పుడే జగదాత్రి అంటుంది, అవును ఏం కాదులేండి అత్తయ్య గారు, అంతా మంచిగా జరుగుతుంది, పెళ్లిలో ఎలాంటి టెన్షను అలాంటివి అవసరం లేదు అని అంటే, నేను అలా ఎందుకు కంగారు పడకుండా ఉంటానమ్మి, అసలు ఆ ల్యాండ్ కోసమే కదా అఖిలాండేశ్వరి వాళ్ళు సడన్గా అలా నిర్ణయాలు తీసుకోవాల్సి వచ్చింది అని అంటే, మీరేం కంగారు పడకండి అంత మంచి జరుగుతుందని జగదాత్రి కౌశికి అందరూ చెప్తారు. ఆ తర్వాత నిషి ఈ విషయాన్ని ఎలాగైనా నేను యూజ్ చేసుకోవాలి, వదిన్ని సీఈఓ పోస్ట్ నుంచి తొలగించేసి అందులో నేను కూర్చోవాలి, అది ఈ విషయం గురించి ఎలాగైనా అఖిలాండేశ్వరి వాళ్ళ ఈశ్వరి వాళ్ళకి తెలియాలి అని అంటూ నిషి బయటికి వచ్చి ఇంకా ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇక ఫోన్ చేసి దివ్యాంకకి ఫోన్ చేస్తుంది. దివ్యాంక ఫోన్ లిఫ్ట్ చేసి, హాయ్ నిషిక, ఎన్ని రోజులకి నాకు ఫోన్ చేసావు, చాలా రోజుల తర్వాత ఈ ఫ్రెండ్ నీకు గుర్తొచ్చింది అంటే, అదేం లేదక్క ఇంట్లో చాలా జరిగిపోతుంది, ఏదేదో జరిగిపోతుంది, దానికోసమే నీకు కాల్ చేశాను అంటే, అవునా అవన్నీ తెలుసులే, టీవీ ఛానల్స్లో వస్తూనే ఉంది కదా, అయినా ఎవరైనా స్వయం కృషితో ఎదగాలనుకుంటారు కానీ ఇదేంటి మీ వదిన ఇలా చేసింది అని అంటే, అంతేకాదు ఇప్పుడు అఖిలాండేశ్వరి వాళ్ళకి ఇవ్వాలనుకున్న మూడు ఎకర్స్ ల్యాండ్ ఉంది కదా దానికోసం అది అమ్మేస్తుంది అని అంటూ చెప్పేసరికి, అవునా మరి అఖిలాండేశ్వరి ఒప్పుకోదు కదా అంటే, అందుకే ఈ విషయం గురించి అఖిలాండేశ్వరి వాళ్ళకి ఎలాగైనా నువ్వే తెలియజేయాలి, అందుకే నీకు ఫోన్ చేశాను అని నిషి చెప్తుంది. సరేలే నేను ఎలాగైనా తెలియజేస్తాను అని అంటే, ఇంకా నేను ఆ కౌశికి వదిని సీఈఓ పోస్ట్ నుంచి తీసేసి అక్కడ నేను కూర్చోవాలి, అందుకనే ఇలా చేస్తున్నాను నేను అంటే నిషి చెప్తే దివ్యాంక సరేనంటుంది. ఇక అప్పుడే దివ్యాంక అఖిలాండేశ్వరికి చెప్పటం కంటే భవానికి చెప్తే రచ్చరచ్చ చేస్తుంది అని అనుకుని భవానికి కాల్ చేస్తుంది. కాల్ చేస్తే ఇంకా ఎవరు అని అంటూ భవానీ అంటుంది. అప్పుడు దివ్యాంక అంటుంది, నీ శ్రేయస్సు కోరే శ్రేయోభిలాసిని అని అంటూ చెప్తుంది. ఎవరు మీరు అసలు ఏం చెప్పాలనుకుంటున్నారు అంటే, జాగ్రత్తగా వినండి చెప్తాను, నీ కొడుకు కోసం మీ కౌశికి వాళ్ళు మూడు ఎకరాలు ఇవ్వాలి అనుకున్నారు కదా, అది అది మొత్తం వాళ్ళు అమ్మేసుకుంటున్నారు అని చెప్పేసరికి భవానీ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం.